ఏదేమైనా సరే నమ్మకం ఒకసారి పోయిందంటే తిరిగి సంపాదించడం చాలా కష్టం. అందులోని ఫుడ్ బిజినెస్ అయితే ఎక్కడ ఒక చోట జరిగితే మిగతా వాళ్ళందరి మీద రుద్దేస్తారు. అఫ్కోర్స్ అది మీ తప్పు అయితే కాదు, అలా అని అందరూ ఒకలా ఉంటారా చెప్పండి. నాకైతే ఈ పికిల్స్ చేసిన వీడియోస్ సోషల్ మీడియాలో పెట్టాలంటేనే ఏదో తెలియని చిరాకు వచ్చేస్తుంది. అలా అని పెట్టకపోతే మీరు బిజినెస్ ఆపేశారా, ఎందుకు, ఏమైందని కామెంట్స్ చేస్తూనే ఉంటారు, మెసేజ్లు పెడతానే ఉంటున్నారు. ఎందుకో నెగిటివిటీని స్ప్రెడ్ చేయాలంటే అస్సలు నచ్చదండి. సోషల్ మీడియా అంటేనే నెగిటివిటీ కదా. కొంచెం మంచిగా బిజినెస్ చేసే వాళ్ళ కష్టం కూడా గుర్తించండి బాబు. సోషల్ మీడియాలో వచ్చిన ప్రతి దాన్ని హైలైట్ చేస్తూ వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నారు. అక్కడ జరిగేది గోరంత అయితే ఇక్కడ మనం చూపించేది కొండంత అయిపోతుంది. ఆ ఎఫెక్ట్ అంతా మిగతా వాళ్ళ మీద పడుతుంది. ఇవాళ VRS పికిల్స్ లో ten K Gs of chicken boneless pickle, prawn pickle పెట్టాము. చూసారుగా, మా పిల్లలు కార్తీక మాసం అయిపోగానే పికిల్ తీసుకొని చక్కగా అన్నం తృప్తిగా తింటున్నారు. మీకు కూడా VRS పికిల్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. బాయ్.